హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు క్యారెట్ బన్ దోశ ఎలా ప్రిపేర్ చేశానో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. హెల్తీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి. దానికోసం అయితే ముందుగా ఒక బౌల్ తీసుకొని దాంట్లోని ఒక కప్పు వరకు upma ravva, హాఫ్ కప్పు వరకు అటుకులు బాగా వాష్ చేసుకొని దీంట్లో వేసుకోవాలి. ఏ కప్పుతో అయితే బొంబాయి రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో పెరుగు కూడా తీసుకొని వేసుకున్నాను. ఇప్పుడు వీటన్నింటినీ బాగా కలిసేలాగా బాగా కలుపుకొని ఒక 10 నిమిషాల వరకు వీటిని పక్కన పెట్టేయాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో 2-3 చెంచాల వరకు ఆయిల్ వేసి 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక 2 టేబుల్ స్పూన్లు శనగపప్పు. ఇవి ఫ్రై అయిన తర్వాత చిన్నగా చాప్ చేసుకున్న ఒక ఆనియన్ వేసుకోవాలి. ఈ ఆనియన్ కూడా ఫ్రై అయిన తర్వాత ఒక 3 పచ్చిమిర్చి చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. కరివేపాకు 2 రెమ్మల వరకు వేసుకొని ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు తురిమిన క్యారెట్ని వేసుకోవాలి. క్యారెట్లో ఉన్న పచ్చివాసన పోయినంత వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇందాక మనం రెడీ చేసి పెట్టుకున్న దీన్ని మిక్సీ జార్లో వేసుకొని ఫైన్ పేస్ట్ చేసుకోవాలి. కొంచెం కొంచెంగా నీళ్ళు అడ్జస్ట్ చేసుకుంటూ ఫైన్ పేస్ట్ చేసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీనిలోకి రుచి సరిపడా సాల్టు, మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ క్యారెట్ తురుముని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. చిన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీరని హాఫ్ కప్ వరకు వేసుకోవాలి. దీంట్లోకి 2 టేబుల్ స్పూన్లు బియ్యం పొడి కూడా యాడ్ చేసుకొని వీటన్నింటిని ఇంకోసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కొంచెం లోతుగా ఉన్న ప్యాన్ వేసి ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని చిన్నగా కొంచెం నువ్వులు జల్లి 2 గరిటెల వరకు ఈ బ్యాటర్ని దీంట్లో వేసి మూత పెట్టి సిమ్లో పెట్టుకొని బాగా ఉడికించుకోవాలి. సిమ్లో ఉంటేనే బాగా కుక్ అవుతుంది లోపల వరకును. ఇప్పుడు రెండో వైపు కూడా టర్న్ అవుట్ చేసుకొని మళ్ళీ మూత పెట్టి దీన్ని కుక్ చేసుకోవాలి. ప్రతి బన్ని కూడా ఇలాగే సిమ్లో పెట్టుకొని ప్రిపేర్ చేసుకోవాలండి. ఎంత హెల్దీ అయినా ఈజీగా రెడీ అయిపోయి క్యారెట్ బన్ దోశ అయితే రెడీ అయిపోయింది. పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారు. మీరు ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. మీకు ఎలా నచ్చిందో కామెంట్లో చెప్పండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Please subscribe my channel.